ఇతను నించోబెట్టి ఆ కాగితం లాగేస్తున్నట్టు తీయాలి.
మన ఇద్దరం జత కూర్చుందారా?
మొత్తం కమ్మని కూర్చున్నట్టు ఉంటుంది మేము కూర్చుంటే.
దా దా దా.
రండి, ఇటు రండి.
వెళ్ళు వెళ్ళు.
నువ్వు ఇటురా.
ఎంక్వైరీ చేస్తున్న పేరు అని వస్తాడు.
ఇటు రండి. అన్నయ్య.
జాగ్రత్త.
ఇక్కడే ఉన్నాం.
ఇగో లైన్లో ఉండు. రవి నేను రెండుసార్లు చేశాను, ఫోన్ ఎత్తలా.
mtv
హాస్పిటల్లో ఉన్నాడా? ఎలా చెప్తాడు?
చూడండి.
గతంలో ఇన్ఫెక్షన్ అయిందండి, ఆపరేషన్ అంటున్నారు. ఇప్పుడు అది లేదని చెప్పి వెళ్ళానండి.
వెళ్ళలేదా మరి? ఆరోగ్యశ్రీ మీద చేస్తారుగా.
ఆరో ఇది 5,000 తీసుకో, ఇది ఇది తీయ ఊరికనే చేస్తాము, ఆరోగ్యశ్రీ కార్డు మీద అన్నారు. చూసాను, చేతిలో లేవండి డబ్బులు.
సరే కూర్చో, మాట్లాడదాం. 5 నిమిషాలు.
అది.
ఇటు తిప్పుకోండి సరిగ్గా ఆర్డర్గా. నువ్వు కూడా సరిగ్గా వేసుకో. రవి నువ్వు కూడా వాళ్ళేరి.
మరి ఎందుకు?
లైవ్ లేమో.
సతీష్, ఇటు రండి.
టవల్ ఇప్పావా? కార్లో ఉంది.
ఎక్కడ మీకా
కారు అది పట్టురా.
లోపల?
నరసరావు బయటకు వస్తున్నాడు ఇంకా లేదా?
ఇంకా లేదండి, ఇంటి దగ్గర.
ఎవరిని ఒకరిని పెంచుకోవాలి, ముగ్గురిని సమానంగానే పెంచాం కాబట్టి ఉన్నవాళ్ళు ముగ్గురు సమానమే. మీకు హైకమాండ్ ఏలూరు టీవీ.
రానున్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో యుద్ధానికి ఇరు పార్టీలు కూడా, ఇటు పాలకపక్షం ఇటు ప్రతిపక్షం కూడా సిద్ధం కాబోతున్నాయి. అయితే చింతలపూడి నియోజకవర్గం టీడీపీ కంచుకోటగా ఉంది. అయితే ఇటు టీడీపీలో కానీ ఇటు వైసీపీలో కానీ ఇప్పటికి కూడా టికెట్ల విషయంలో కూడా ఎటువంటి స్పష్టత రాని పరిస్థితి కనపడుతుంది. ఇటు వైసీపీ పార్టీలో సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఎలిజా ఉన్నాడో అతనికి కాకుండా వేరే అతనికి కూడా ఇక్కడ ఇన్ఛార్జ్గా ప్రకటించిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఇటు చింతలపూడి టీడీపీ నుంచి కూడా చాలామంది ఆశావాహులు ఉన్న పరిస్థితి కనపడుతుంది. రీసెంట్గానే చంద్రబాబు కూడా ఇక్కడ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. అయితే ఆ సభ కూడా సక్సెస్ అయిన పరిస్థితి కనపడుతుంది. మనతో పాటు చింతలపూడి నియోజకవర్గంలో గంటా మురళి గారు టీడీపీ సీనియర్ నాయకులు ఉన్నారు. వారిని అడిగి ఇటు చింతలపూడి నియోజకవర్గంలో టీడీపీ కంచుకోటగా ఉంది, టీడీపీకి ఎటువంటి పరిస్థితి ఉంది, అలాగే మన చంద్రబాబు నాయుడు బహిరంగ సభకి ఎటువంటి ప్రజలు ఎలా చూశారు అన్నది కూడా వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్. నిన్నకాక మొన్న చింతలపూడిలో మన టీడీపీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు సభ పెట్టారు. సభని ప్రజలు ఎలా ఆశీర్వదించారు? టీడీపీలో అలాగే చాలామంది ఆశావాహులు అయితే ఉన్నారు. వాళ్ళని ఎవరిని చేర్చి తీసుకోబోతున్నారు, అలాగే వైసీపీని ఎలా ఎదుర్కోబోతున్నారు?
ఇప్పుడు మీరు చూశారు, 3వ తారీఖున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరులో సభ పెట్టారు. సుమారుగా 53 నియోజకవర్గాల నుంచి ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా ఉపయోగించి వాలంటీర్లు, పోలీసులు, ఆశా వర్కర్సు, అలాగే విఆర్ఓలు, విఆర్ఏలు, ఆల్ డిపార్ట్మెంట్స్ తోటి సబ్ పెడితే అన్ని బస్సులు, ట్రాన్స్పోర్టేషన్ అన్నీ తీసుకుంటే, అలాగే ఎగ్జామినేషను మార్చేసి రాష్ట్రంలో డేట్ మార్చి పిల్లలందరినీ ఇబ్బంది పెట్టి దాన్ని వేరే డేట్ పెట్టి స్కూల్స్ అన్నీ సెలవులు ఇస్తే 60-70 వేల మంది వచ్చారనేది ఒక టాక్. ఇది ఆళ్ళ సాక్షి పేపర్లోనే, మిగిలిన తీసుకోకుండా. కానీ 60-70 వేల మందిలో 35,000 మంది ఓన్లీ ఎంప్లాయీసే ఉన్నారు. అంటే వీళ్ళు మొత్తం ఇంత యంత్రాంగం ఉపయోగించి మీకు పెన్షన్లు పోతాయి, మహిళలకు లోన్స్ పోతాయి, లేకపోతే మీకు ఈ ఇబ్బందులు ఉన్నాయి, లేకపోతే మిమ్మల్ని పర్మనెంట్ చేయం ఇది అన్నా కానీ అంతమంది వచ్చారంటే ఆ సభకు చాలా తక్కువ. అలాగే మేము చెప్పాం ఆ రోజే మీడియాలో, 5వ తారీఖు సభ చంద్రబాబు నాయుడు గారిది ఉంది రా కదిలిరా సభ. ఆ రోజు చూడండి వాలంటరీగా, అందులో మేము ఏలూరు పార్లమెంట్ మీటింగ్ అయినా సెంటర్ పాయింట్లో పెట్టల, బాగా డెడ్ ఎండ్లో సత్తుపల్లి అశ్వారావుపేట బార్డర్లో పెట్టామంటే అది ఆఖరి మండలం, ఆఖరి విలేజ్. మీరు చూసుకున్నట్టయితే సుమారు 1,00,000 మంది జనం ఓన్లీ గ్రౌండ్లోకి 40-50 వేల మంది వచ్చారు. 50,000 మంది పైన రోడ్ల మీద అటు ఇటు ఒక 20 కిలోమీటర్లు ట్రాఫిక్ కూడా జామ్ అయిన పరిస్థితి. వాళ్ళందరూ వాలంటరీగా వచ్చి మరి మా జాతీయ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని గురించి, భవిష్యత్తు గురించి మాట్లాడుతుంటే చాలా ఉత్సాహంగా తప్పట్లు కొట్టుకుంటూ చేతులు ఊపుకుంటూ ఈ రాష్ట్రం, ఎందుకనంటే 2019 నుంచి 24 వరకు కూడా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా మరి అది వరకు ఎంత అభివృద్ధిలోనైతే ఉందో అది జీరో అయిపోయింది అనేది అందరూ కనిపెట్టారు. ఎందుకంటే ఒక విజన్ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే ఈ రాష్ట్రానికి ఉపయోగం ఉంటుంది. అలాగే మనం విడిపోయిన హైదరాబాద్ ఉందంటే ప్రపంచ పటంలో నిలబెట్టింది విజన్ 2020 ద్వారా చంద్రబాబు నాయుడు గారు అనేది ఈ ప్రజలందరూ గమనించారు. ఈ పరిపాలన చేతగాని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎక్కిన దగ్గర నుంచి ప్రజల దగ్గర ఏ అవకాశం ఉంటే దాన్ని నేను చేసేస్తా, ఉద్యోగాలు ఇచ్చేస్తా, మీకు ఎంప్లాయీస్కి అన్నీ కూడా సమస్యలు పరిష్కారం చేస్తానని ఈ రకంగా అబద్ధాలన్నీ ఆడి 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 ఆయన గద్దెనెక్కాడు. గద్దెనెక్కిన తర్వాత నేను ఎక్కడే ఇల్లు కట్టుకున్నా రాజధాని పూర్తి చేస్తానన్నాడు. అది ఫస్ట్ చేయవలసిన పని. రాజధాని లేని రాష్ట్రం ప్రపంచంలో ఎక్కడా లేదు. విడగొట్టిన రాష్ట్రం ఉందంటే ముందు ఇడిపోయిన దానికి రాజధాని ఇచ్చి వాళ్ళు కొత్తది కట్టుకుంటారు. అలాంటిది వాళ్ళకి హైదరాబాద్ రాజధాని ఉండిపోయింది, మనకు రాజధాని లేకుండా కడతానని చెప్పి దాన్ని 3 రాజధానులని ముఖ్యమంత్రి అవంగానే 5 ఏళ్ళు తిప్పాడు. ఎక్కడా కూడా ఒక్క ఇటుకు కూడా పెట్టలేదు. రాజధాని సర్వనాశనం చేశాడు. పోలవరం ప్రాజెక్టు, మరి పోలవరం ప్రాజెక్టు టెండర్ క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళని పిలిచి అందరూ చెప్తున్నారు మేధావులు, తప్పు, టెండర్ క్యాన్సిల్ చేస్తే నీకు ప్రాజెక్టు పూర్తి అవ్వదు, ఇబ్బందులు అవుతాయి అంటే క్యాన్సిల్ చేసి ఒక సంవత్సరం లాగి వేరే వాళ్ళకి వాళ్ళ అనుయాయులకి టెండర్ ఇచ్చి దాన్ని సర్వనాశనం చేసి 2 ఏళ్లలో సంవత్సరంలో పూర్తి చేస్తామని అనిల్ కుమార్ ఒక డేట్ ఇచ్చాడు, తర్వాత సీఎం ఒక డేట్ ఇచ్చాడు. అవి రెండు ఫెయిల్ అయినాయి. ఇప్పుడు అంబటి రాంబాబు అనే ఒక వేస్ట్ క్యాండిడేట్ ఒక క్యాబరే డ్యాన్స్ వేసేవాడికి మంత్రి ఇచ్చి పోలవరాన్ని మొదలుపెట్టారు. ఈ రకంగా రెండు రాష్ట్రానికి ముఖ్యమైన అటు ఇరిగేషన్ కానీ ఇటు రాజధాని కానీ మొదలు పెడతాం. ఇక మూడోది, ఎక్కడ చూసినా ఉదాహరణకి మీరు ఏ రోడ్లో అన్నాలండి, ఈ నెలలో ఎంతమంది చనిపోయారని అడిగితే ఇద్దరు కానీ ముగ్గురు కానీ కంపల్సరీగా ఉంటారు. ఏ రోడ్డు, ఏలూరు టు జంగారెడ్డిగూడెం కానీ ఏలూరు టు సత్తుపల్లి కానీ ఇలాంటి రోడ్లలో.
ఇటు మొన్న ఇద్దరు చనిపోయారు 15 రోజుల వ్యవధిలో. ఆ రోడ్లో మొన్న వారంలో ఒక ఆవిడ లేడీ చనిపోయింది. కనీసం ఆ చనిపోయిన కాడ గుంట కూడా పోయట్లా. దుర్మార్గం ఏంటంటే ఇలా రోడ్లన్నీ కూడా నాశనమైన. ఇప్పుడు మీరు చూశారు, అతను పరికిముగ్గులు, అతను ఏమీ లేదు. ఆరోగ్యశ్రీలో 10 లక్షల రూపాయలకు మేము పెంచాం, చక్కగా వైద్యం చేస్తున్నారు, ఎక్కడ ఏ లోటు లేదని. ఏ హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీలో వైద్యం చేయట్లే. కార్డులు, పబ్లిసిటీ, ఈ మన సాక్షి టీవీ, సాక్షి పేపర్ తప్ప. ఎందుకనంటే ఎవరైనా 30-40 వేలు కట్టించుకుని చిన్న చిన్న వైద్యం అయితే చేస్తున్నారు తప్ప న్యూరోకి సంబంధించింది అయితే అసలు టచ్ చేయట్లేదు. ఇరిగిపోయినాయి, ఏమైనా వాల్ చేయవలసిన ఇటువంటివి చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ మొత్తం పడకేసింది, ఎడ్యుకేషన్ మొత్తం పడకేసింది. ఈ రకంగా రాష్ట్రంలో మొత్తం అన్ని సెక్టార్లు ఎక్కడా రివ్యూ లేదు. ఒక కలెక్టర్ ద్వారా ఒక ఎమ్మెల్యేసు, ఒక మంత్రి, ఒక పార్లమెంట్ సభ్యులతో 5 సంవత్సరాలు ఎక్కడైనా మీరు రివ్యూ చూసారా? ఎక్కడా రివ్యూ లేదు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఫైనల్గా ఒక 151 సీట్లు వచ్చిన ముఖ్యమంత్రి ఒక్క రోజన్న సభలో ప్రతిపక్షం మాట్లాడిన దానికి సమాధానం చెప్పి మేము బేష్గా చేసామని ఎప్పుడు చెప్పలే. ఎంతసేపు వాళ్ళ మీద అవసరం లేని పూర్వాన్ని తవ్వుకొచ్చి అల్లరి చేసి తప్పట్లు కొడతాం, కేరింతలు కొడతాం తప్ప అసలు సభను ఎక్కడ నడిపాడు? మొన్న బడ్జెట్ సమావేశాలు ఓన్లీ 3 డేస్, 3 డేస్లో 2 డేస్ ఏమైనా సస్పెండ్ చేయనే చేసేసారు, అయిపోయింది. బడ్జెట్ ఓకే చేయించుకున్నాడు. అసలు ఒక అసెంబ్లీ ఉందని కానీ, ఒక సెక్రటేరియట్ ఉంది కానీ, శాసనసభ్యులు మంత్రులు అక్కడ దొరుకుతారని కానీ తీసేశాడు జగన్మోహన్ రెడ్డి గారు చిత్రపటంలో నుంచి. అదేంటంటే సచివాలయం మీ ఇంటి పక్కనే కట్టా కదా వెళ్ళండి అంటున్నాడు. ఇక్కడ సచివాలయాలు, ఆర్బీకేలు, అలాగే దీనికి సంబంధించిన బిల్డింగ్స్ అన్నీ <clears throat> మీరు మీడియా కదా వెళ్ళి చూడండి, ఎక్కడన్నా 1-2 వాళ్ళల్లో తప్ప ఇవన్నీ శ్మశానాల్లో, ఊరు బయట ఎక్కడ బెత్తిడి స్థలం దొరికితే అక్కడ ఒక పద్ధతి పాడు లేకుండా కోట్ల రూపాయలు గుమ్మరిచ్చి వైసీపీ వాళ్ళకి కాంట్రాక్టర్లు అడ్వాన్సులు ఇచ్చేసి వాళ్ళని వదిలేశారు. దేశం మీదకి ఇకైతే రేస్ కుక్కల్లాగా పడిపోతున్నారు మహిళల మీద కానీ, లేకపోతే ఈ ఇసుక మీద కానీ, గ్రావెల్ మీద కానీ, క్వారీస్లో కానీ ఎక్కడైనా ఏదన్నా ఉంటే మీద పడి కొట్టేయటం, కలబట్టం, మరి ఆఫీసర్లను అయితే థ్రెట్ చేయటం, ఇవి చేసి వైసీపీ నాయకులు అరాచకాలతోటి చాలా ఇబ్బందులు పెడుతున్నారు.
అయితే జగన్మోహన్ రెడ్డి నేను సంక్షేమం చేశాను, అభివృద్ధి చేశాను, ప్రతిపక్షాలు బురద జల్లటమే పనిగా పెట్టుకున్నారు, అభివృద్ధి జరిగితేనే సంక్షేమం మీరు తీసుకుంటేనే నాకు ఓటేయండి అన్న నినాదంతో వెళ్తున్నారు కదండి, మీరు ఎలా వెళ్ళబోతున్నారు? ఎలా ఉంది ఇక్కడ చింతలపూడి నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉందండి?
సంక్షేమం అనేది ఇవాళ కొత్త కాదు టీడీపీ పార్టీకి. ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడే ఆ రోజు వరన్నం తినాలంటే ఎవరన్నా పెద్దోళ్ళు పెళ్ళిళ్ళు గట్రా చేసుకునే ఏమన్నా ఫంక్షన్లు అయితే ప్రజలందరూ వెళ్ళి వరన్నంతో భోజనం చేసేవాళ్ళు ఆ రోజు. ఆ రోజుల్లోనే నందమూరి తారక రామారావు గారు కిలో 2 రూపాయలకి బియ్యం ఇచ్చి సంక్షేమం చేశారు. అలాగే హౌసింగ్ కాలనీలు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి లాగా సందుల్లో గొంతుల్లో 10 సెంట్లు 20 సెంట్లు పొలాల ముందు దారుల ముందు దారి లేని కాడ చేయలేదు. చక్కగా ఓ లేఅవుట్ ఓ 10 ఎకరాల భూమి కొని ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ ఎన్నిళ్ళు అవసరం ఉంటే మనిషికి 5 సెంట్ల కాడకి ఇచ్చారు. ఇవాళ ఒక సెంటు భూమి ఇచ్చి అందులో ఇల్లు ఎలా కట్టుకుంటారు? సెంటు భూమిలో ఒక బాత్రూమ్ పూర్తయ్యేదానంత స్థలం ఇచ్చి వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టి ఇన్ని లక్షలు కట్టాం అన్ని లక్షలు కట్టామని ఆ డబ్బులు దోసేయటం తప్ప ఏమీ లేదు. ఇవాళ 5 లక్షల పైన టిడ్కో ఇళ్ళు ఈ రాష్ట్రంలో కట్టి రెడీగా ఉన్నాయి. ఓ 10% 5% వర్క్ చేస్తే పూర్తవుతాయి. మొత్తం అన్నీ కూడా ఎవరికి ఇవ్వకుండా, ఎందుకంటే ఇలాంటి సైకో ముఖ్యమంత్రిని ఇప్పుడు వరకు ఎవరు చూడలేదు. ఎందుకంటే కట్టినిల్లు అవసరమైతే ఆడికి ఇచ్చే, ఆడి బ్యాంకులో లోన్ పెట్టావు, కొంత డబ్బు వాళ్ళది చేతిపడింది, వాళ్ళే పెట్టి మరి వాటిలన్నింటిని రాష్ట్రంలో నాశనం చేశాడు. ఇవాళ సంక్షేమం తెలుగుదేశం ప్రభుత్వం మరి 2000 పెన్షన్ చేసింది తెలుగుదేశం ప్రభుత్వమే. 70 రూపాయల వరకు కాంగ్రెస్లో గత ప్రభుత్వాల్లో ఉండేది. జగన్మోహన్ రెడ్డి వచ్చాక గెలవంగానే 3000 చేస్తానని 250 250 పెంచుకుంటా నిన్న మొన్న 3000 చేశాడు. ఇది టీడీపీ ప్రభుత్వం అయితే ఫస్ట్లోనే 3000 ఇచ్చేసేది. కాబట్టి సంక్షేమం కూడా టీడీపీ చేస్తుంది, వైసీపీ చేయలేదు. ఇంకో ఉదాహరణ ఏంటంటే స్వాతంత్రం వచ్చిన కాడ నుంచి చదువుకోలేని వాళ్ళకి ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి, ఎకనామికల్ బ్యాక్వర్డ్ ఉన్న వాళ్ళ స్కాలర్షిప్లు వాళ్ళకి వచ్చే అన్నీ కూడా రద్దు చేసేసి, అలాగే మేము కరెంటు బిల్లు ఉచిత కరెంటు రైతులు రద్దు చేసేసి వాళ్ళు ఏం చేస్తున్నాడు, ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి ఆ తల్లిదండ్రుల అకౌంట్లో వేసినట్టు అక్కడి నుంచి పిల్లలకి వెళ్ళినట్టు క్రియేట్ చేస్తున్నాడు ఈ డబ్బుని. ఈ డబ్బు జనరల్గా వెళ్ళిపోయేది. ఇవాళ ఉంది ఉచిత కరెంటు. ఇవాళ ఈ జిల్లాలో ఈ దుర్మార్గ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్పి 1,20,000 మీటర్లు ఈ జిల్లాలో బిగిస్తుంది. వాళ్ళు తీసుకొచ్చి 1,20,000 మీటర్లు ఎన్నికల ముందు మీకు ఉచిత కరెంటు, మీకు ఎలా కావాలో వాడుకోండి అని చెప్పినవాడు అటు తెలంగాణ ప్రభుత్వం వద్దంది, అటు ఛత్తీస్గఢ్ వద్దంది, ఏ రాష్ట్రం వద్దంటే ఇతను మరి కేంద్రం నుంచి తీసుకునే లోన్ కోసం కేవలం లక్షల కోట్ల లోన్ తీసుకోవడం కోసం ఇవాళ రైతులకు మీటర్లు బిగిస్తున్నారు. అది కూడా షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అని జగన్మోహన్ రెడ్డి సొంత కాంట్రాక్టరు, ఇతనే కాంట్రాక్టర్ దానికి పెట్టి ఎన్నికల ముందు గబగబా హడావుడిగా బిగిస్తున్నారు. బిగిచ్చేసి డబ్బులు డ్రా చేసేసి చేసుకోవాలన్న ఉద్దేశంతో ఎన్నికలైన తర్వాత ప్రభుత్వం ఉండదనేది తెలుసు. ఈ మీటర్లో తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో రైతు మనిషి కాబట్టి ఈ మీటర్లు బిగించనివ్వడని తెలుసు. తొందరగా డబ్బులు చేసుకుంటాకి ఇవాళ నోటిఫికేషన్ వచ్చే ముందు బిగిస్తున్నాడంటే చాలా దురదృష్టం. రైతు ప్రభుత్వం అని చెప్పే వ్యక్తి అలా చేయటం. దాన్ని మేము ఈరోజే ప్రెస్లో కూడా ఇచ్చాం, ఆల్రెడీ వచ్చింది. దీన్ని అన్ని గ్రామాల్లో కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ తరఫున ఈ మీటర్ల బిగింపు ఆఫ్ చేయటం జరుగుద్ది అనేది కూడా మీ ద్వారా రైతులకు తెలియజేయటం.
అయితే టీడీపీ జనసేన పొత్తున్నప్పటికీ కూడా చింతలపూడి నియోజకవర్గం టీడీపీ కంచుకోటగా ఉంది సార్. అయితే ఇక్కడ టీడీపీలోనే వర్గపోరు ఉండటం వల్ల ఎంతమంది ఆశావాహులు ఉన్నారనేది కూడా ఒక బయట ఒక టాక్ ఉంది సార్, దాని మీద ఏమంటారండి?
టీడీపీలో అయితే అసలు వర్గపోరు చింతలపూడి కాన్స్టిట్యున్సీలో లేదు. మామూలుగా ఏంటంటే బాబు గారు మేము పార్టీలో కష్టపడ్డాం, మాకు సీట్ ఇస్తారు, మేము పార్టీ కోసం సేవ చేసామనేది మామూలుగా అయితే ఒక 23, 24 మంది ఉండేవాళ్ళు ఫస్ట్లో. రాను రాను వాళ్ళ జరుగుతున్న ఎన్నికల్లో జరిగే పరిస్థితి, అవతల వైసీపీ చేసే దురాఘాతాలు ఇవన్నీ తెలుసుకుని ఇప్పుడు ఫిల్టర్ అయ్యి ముగ్గురు క్యాండిడేట్లు కూడా వచ్చింది. ముగ్గురు క్యాండిడేట్లో ఎవరికి ఇచ్చినా కానీ ఒకరికొకళ్ళు మేము చేసుకుంటాం అనేది వాళ్ళు డయాస్ మీద కానీ పబ్లిక్ మీటింగుల్లో కానీ చెప్పడం జరుగుతుంది. 4-5 రోజుల్లో క్యాండిడేట్ కూడా, ఎందుకనంటే నిన్నే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ కూడా వెళ్ళొచ్చారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు 2-3 సిట్టింగ్లు అయినాయి. ఫైనల్ సిట్టింగ్ ఉంటుంది, క్యాండిడేట్ కూడా రిలీజ్ చేస్తారు. ఏకతాటి మీద చింతలపూడి కాన్స్టిట్యున్సీలో అందరూ చేయటం జరుగుద్ది. ఎన్నిక ఎప్పుడు జరిగినా మంచి మెజారిటీతో చింతలపూడి కాన్స్టిట్యున్సీ సీటు గెలుసుద్ది.
మొత్తం మీద అభివృద్ధి అనేది టీడీపీతోనే సాధ్యమని చెప్పి గెలుపు ధీమాని వచ్చే 2024 సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధిస్తుందని చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ ప్రదీప్తో చైతన్య, MTV.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, RR Peta, Eluru, fire station centre, Eluru.